Hello నమస్తే, నేను Journalist YNR. ఆంధ్రప్రదేశ్లో విద్యాశాఖ మంత్రి nara lokesh పైన నిరుద్యోగులు ఆగ్రహంగా ఉన్నారు. ఇటీవల డిఎస్సి నియామకం సందర్భంగా, డిఎస్సి పరీక్ష సందర్భంగా, నోటిఫికేషన్ సందర్భంగా చాలామందికి ఆ నోటిఫికేషన్ ద్వారా పరీక్ష రాసే అవకాశం లేకుండా చేశారు. టెట్ నిర్వహణకు సంబంధించి కావచ్చు, డిఎస్సికి సంబంధించిన టైం నైంటీ డేస్ టైం ఉండేలా చేయటంలో కావచ్చు, ప్రభుత్వం తమను పట్టించుకోలేదు. ఇలా చేయడం వల్ల మళ్ళీ డిఎస్సి ఎప్పుడో పడి పడుతుందో తెలియని పరిస్థితుల్లో, ఏడేళ్లుగా డిఎస్సి కోసం వెయిట్ చేస్తున్న పరిస్థితుల్లో మేము ఇప్పుడు ఈ పరీక్షకు అటెండ్ కాలేకపోతున్నారు ప్రభు కాలేకపోతున్నాము. సో నో డిఎస్సి నోటిఫికేషన్ పడుతుందో లేదో తెలియక రకరకాల ప్రైవేట్ యాప్స్లోనో ఇంకెక్కడో ఇంకెక్కడో ఉండి ప్రిపేర్ కూడా సరిగా కాలేకపోయాం. ఆల్ ఆఫ్ సడన్ డిఎస్సి వేసి నలభై ఐదు రోజుల్లో పరీక్ష మొత్తం కంప్లీట్ చేస్తామంటే సో దానివల్ల మేము నష్టపోతున్నాము. గ్యాప్ వచ్చింది కాబట్టి టెట్ని కూడా నిర్వహించిన తర్వాత డిఎస్సి పరీక్ష నిర్వహించండి అంటూ వాళ్ళు కోరుతూ వచ్చారు. చాలా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా తమ గోడును వెళ్ళబుచ్చుకునే ప్రయత్నం చేస్తూ వచ్చారు. పొలిటీషియన్స్ని కలిసి రిప్రజెంట్ చేస్తూ వచ్చారు, గవర్నర్ని కలిసి రిప్రజెంట్ చేస్తూ వచ్చారు, గవర్నర్ దాకా ఇష్యూని తీసుకెళ్ళి రిప్రజెంట్ చేస్తూ చేస్తూ వచ్చారు. బట్ ప్రభుత్వం మాత్రం ముందుకే వెళ్ళింది, వాళ్ళ గోడును పట్టించుకోలేదు. తాజాగా కొంతమంది డిఎస్సి విద్యార్థులు నాకు లెటర్ పంపించారు, నేను దాన్ని చదివి వినిపిస్తున్నాను. మంత్రి nara lokesh గారి కోసం వాళ్ళు రాసిన లేఖ. గౌరవనీయులైన విద్యాశాఖ మంత్రి nara lokesh గారికి నమస్కరించి రాయనది ఏమనగా, యోగా డే వేడుకల కోసం ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో గల డిఎస్సి ఎస్జిటి పరీక్షల్ని వాయిదా వేయటం వల్ల పదమూడవ తేదీన ఎస్జిటి పేపరు రాసిన అభ్యర్థులకు జూలై ఒకటి రెండు తేదీల్లో రాయబోయే విద్యార్థులు సుమారు పద్దెనిమిది రోజుల పాటు అదనపు సమయం దొరుకుతుంది. దానివల్ల ముందు రాసిన అభ్యర్థులు నష్టపోతారు, అన్యాయానికి గురవుతారు. సో సమయం తక్కువగా ఉంది అనేది నోటిఫికేషన్ సందర్భంగా వచ్చిన వివాదం. సో ఇప్పుడు యోగా డే కోసం వాయిదా వేసిన ఎగ్జామ్ని మీరు జూలై వన్ టూ డేస్లో పెడితే జూన్ ఇరవై ఒకటిన ఎగ్జామ్ రాయాల్సిన వాళ్ళు, ఇరవై ఒకటి ఇరవై రెండు ఎగ్జామ్ రాయాల్సిన వాళ్ళు పది రోజుల పాటు వాళ్ళకి అదనంగా సమయం దొరుకుతోంది. ఇది ముందుగా ఎస్జిటి పరీక్షలు రాసిన విద్యార్థులకు నష్టం కలిగించేలా ఉంది అనేది వాళ్ళకి సంబంధించిన ఆందోళన. దాంతోపాటు ఇప్పటికీ ఇప్పటికే పదమూడవ తేదీన రాసిన అభ్యర్థులు ప్రశ్నాపత్ర విశ్లేషణలు, ప్రశ్నలు, జవాబులు సోషల్ మీడియా, యూట్యూబుల్లో మొత్తం విశ్లేషణ జరిగిపోయాయి. బ్లూ ప్రింట్ల మీద అందరికీ ఒక అవగాహన వచ్చేసింది. దీనివల్ల పదమూడవ తేదీన రాసిన అభ్యర్థులకు అతిపెద్ద నష్టం వాటిల్లింది, అన్యాయం జరిగింది. తర్వాత పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీలో జరిగే ఎగ్జామ్లలో మరింత అవగాహన వచ్చి జూలై ఒకటి రెండున రాసిన విద్యార్థులకు మరింత మేలు జరుగుతుంది. అంటే మొదట రాసిన విద్యార్థులకు అదేంటో తెలియదు, కన్ఫ్యూజన్ ఉండింది. సో మొదట రాసిన తర్వాత దానికి సంబంధించిన బ్లూ ప్రింట్స్ అన్ని బయటకు వచ్చిన తర్వాత దాని మీద చర్చ జరిగిన తర్వాత మిగతా వాళ్ళకి అది అడ్వాంటేజ్ అయింది. ఇప్పుడు జూలై ఒకటి రెండు తారీఖున రాసే వాళ్ళకి వాళ్ళకి ఇంకా ఎక్కువ సమయం దొరుకుతుంది కాబట్టి వాళ్ళకి ఇంకా ఎక్కువ అడ్వాంటేజ్ ఉంటుంది. మొదట పరీక్షలు రాసిన వాళ్ళకి నష్టం జరుగుతుంది అనేది వీళ్ళ ఆందోళన. డిఎస్సి అనేది జిల్లా ఎంపిక పరీక్ష కావడం వల్ల ఒకే ఉద్యోగానికి ఒకే జిల్లా ఒకే పరీక్ష రాసే విధంగా ప్రభుత్వం ఇప్పటికైనా మార్పులు చేసి అందరికీ న్యాయం జరిగేలా షెడ్యూల్ మార్పు చేయవలసిందిగా కోరుతున్నాం. దేశం మొత్తం నిర్వహించే నీట్ ఎగ్జామ్నే కేవలం ఒక షిఫ్ట్లో నిర్వహించమని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులనైనా గమనించి జిల్లా స్థాయిలో జరిగే పరీక్షకు పదికి పైగా ప్రశ్నాపత్రాలతో పరీక్షలు నిర్వహించడం వల్ల సులభ కఠినం ఆధారంగా వాల్యుయేషన్ నార్మలైజేషన్ చేయడం వల్ల చేయడం మార్కులలో వ్యత్యాసం రావడం వల్ల న్యాయ వివాదాలు రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. ఈ విధానంలో టెట్ పరీక్షల్లో గరిష్ట మార్క్స్ కంటే one fifty one one fifty two marks కూడా రావడం జరిగింది. నెగిటివ్ మార్క్స్ లేని నార్మలైజేషన్ విధానం మంచిది కాదు. కావున ఇప్పటికే సమయం ఇప్పటికీ సమయం మించిపోలేదని అభ్యర్థులందరికీ న్యాయం జరిగేలా పదమూడవ తేదీన జరిగిన ఎగ్జామ్ని రద్దు చేసి ఒకే జిల్లా ఒకే పరీక్ష పెట్టమని అభ్యర్థులు అందరి తరపున ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. లేకపోతే ఎస్జిటి అభ్యర్థులు అందరికీ వరుసగా ఐదు రోజుల్లో జూలై ఒకటి రెండు మూడు నాలుగు ఐదు తేదీల్లో మళ్ళీ ఎగ్జామ్ నిర్వహించమని, తద్వారా కొంతమేరకు అందరికీ న్యాయం చేకూరుతుందని భావిస్తున్నాము. లేనిచో అభ్యర్థుల నుండి ఎదురయ్యే వ్యతిరేకతను ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపలేరు అని దాన్ని ఎదుర్కోవడానికి ప్రభుత్వం సిద్ధపడాలని సూచిస్తున్నామంటూ ఆంధ్రప్రదేశ్ డిఎస్సి నిరుద్యోగ జేఏసీకి సంబంధించిన వాళ్ళు కోరుతున్నారు. సో వాళ్ళు చెప్తున్న మాట ఏంటి అంటే, సో ఇప్పటికే ఎగ్జామ్ ఆల్రెడీ కంప్లీట్ అయిన వాళ్ళు కొత్తగా ఎగ్జామ్ రాయాల్సిన వాళ్ళకు వేరియేషన్ ఉంది. కొత్తగా ఇప్పుడు ఎగ్జామ్ ఇరవై ఇరవై ఒకటో తారీఖులో రాయవలసిన వాళ్ళు జూలై ఒకటి రెండు తారీఖుల్లో రాస్తున్నారు కాబట్టి వాళ్ళకు అదనపు సమయం దొరుకుతుంది ప్రిపేర్ అవ్వడానికి. కానీ మాకు అటువంటి అదనపు సమయం లేదు. అదనపు సమయం లేకపోవడం మాత్రమే కాదు, మేము ఎగ్జామ్ రాసాం కాబట్టి ఎగ్జామ్ ప్యాటర్ను ఏం ఎలా ఉంది ఏంటి అనే దానిపై రకరకాల విశ్లేషణలు చర్చలు ఉన్నాయి. ఇదంతా కూడా జూలై ఒకటి రెండు తారీఖున పరీక్షలు రాయబోయే వాళ్ళకు అడ్వాంటేజ్గా ఉంటుంది, మాకు డిసడ్వాంటేజ్గా ఉంటుంది. కాబట్టి మొత్తం మేము రాసిన పరీక్షలు కూడా క్యాన్సిల్ చేసి మొత్తం జూలై ఒకటి రెండు మూడు నాలుగు ఐదు తారీఖున మొత్తం ఎస్జిటి విద్యార్థులందరికీ పరీక్షలు పెట్టండి, లేదా జిల్లా యూనిట్గా ఒకే జిల్లా ఒకే పరీక్ష పెట్టమని అభ్యర్థులందరి తరపున మేము కోరుతున్నామంటూ వాళ్ళు ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నారు. సో nara lokesh గారికి ఈ వీడియో రీచ్ అవ్వాలని కోరుకుందాం. నిరుద్యోగుల జేఏసీకి సంబంధించిన ఆందోళన ప్రభుత్వం దృష్టికి, మంత్రి nara lokesh దృష్టికి వెళ్ళడం కోసం ఈ వీడియో ద్వారా వాళ్ళకి సంబంధించిన సమస్యను మీ దృష్టికి తీసుకొస్తున్నాను.